ఆహ్లాదకరంగా కార్తీక మాస వనభోజనాలు. పవిత్ర కార్తీక మాస ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకొని టీ నగర్ లేడీస్ క్లబ్ సభ్యులందరూ వనభోజనం లాంటి ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇందుకు స్థానిక టీ నగర్లోని దక్షిణ భారత హిందీ ప్రచార సభ దగ్గరలో ఉన్న ఊరా సరస్వతి అపార్ట్మెంట్స్లో నివసిస్తున్న టి లలితా సుధాకర్ దంపతుల గృహం వేదికయింది. ఈ దంపతుల ఆధ్వర్యంలో అపార్ట్మెంట్ ఆవరణలో ఉన్న ఉసిరి చెట్టు, తులసి చెట్లకి మహిళలందరూ ఉత్సాహంగా విశేష పూజలు నిర్వహించారు. కార్తీక దామోదరుని, అమ్మవార్లను స్తుతించి తులసి, ఉసిరి చెట్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశేష అలంకారములతో వివిధ స్తోత్రపఠనములు చేశారు. లేడీస్ క్లబ్ సభ్యులు లలితా సుధాకర్ దంపతులతో పాటు దామెర్ల పద్మ, దామెర్ల సరస్వతి, ఉమా, శైలజ, తెలుగు తరుణి అధ్యక్షురాలు రమణి, విజయ, ఉష, సుశీల, రమాదేవి, శ్యామల, వసుంధర, ఉండవల్లి జయశ్రీ, రాజేశ్వరితో సహా పలువురు మహిళలు ఆనంద సంబరంతో పాల్గొన్నారు. ఆ తర్వాత హౌసీ, పాసింగ్ బాల్ వంటి ఆటలు, పాటలతో కోలాహలంగా కార్యక్రమాన్ని జరుపుకున్నారు. ముందుగా welcome డ్రింక్తో ప్రారంభమైన ఈ సమావేశం చివరగా తేనీటితో ముగిసింది. అందరు సభ్యులు కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు లలితా సుధాకర్ దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నారు. TNTnews కోసం వసుంధర.